శ్రీ మహాగణపతయే నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే. వందే గురుపదద్వంద్వం అవాంగ్మానసగోచరం రక్త శుక్లప్రభామిశ్రం అతర్క్యం త్రైపురం మహః. సచ్చిదానందరూపాం తాం గాయత్రీ ప్రతిపాదితాం నమామి హ్రీమయీం దేవీం ధియో నః ప్రచోదయాత్. విద్యాక్షమాలా సుఖపాలముద్రా రాజత్కరాం కుందసమానకాంతిం ముక్తాఫలాలంకృతశోభితాంగీం బాలాం స్మరేద్వాంగ్మయ సిద్ధిహేతోః. ప్రకాశమానాం ప్రథమే ప్రయాణే ప్రతిప్రయాణేప్యమృతాయమానాం అంతఃపదవ్యామనుసంచరంతీం ఆనందరూపాం అబలాం ప్రపద్యే. నమోస్తు తే వ్యాస విశాలబుద్ధే ఫుల్లారవిందాయతపత్రనేత్ర ఏన త్వయా భారతతైలపూర్ణః ప్రజ్వాలితో జ్ఞానమయ ప్రదీపః. శ్రీ పరదేవతా స్వరూపులారా, ఇట్లా రోజులు గడుస్తూ ఉన్నాయి. అసితుడు, దేవలుడు, వైశంపాయనుడు, జైమిని, సుమంతుడు మొదలగు శిష్యులు వ్యాసుని వద్ద విద్యను పూర్తి చేసుకొని ఆయన అనుమతితో ధర్మ ప్రచారానికి వెళ్ళారు. సస్మార మనసా వ్యాసస్తాం నిషాదసుతాం శుభాం మాతరం జాహ్నవీతీరే ముక్తాం శోకసమన్వితాం. ఒక రోజున వ్యాసమహర్షికి తన తల్లి సత్యవతి గుర్తుకు వచ్చింది. ఆమెను గురించి ఆలోచిస్తే ఆమె చాలా దుఃఖంలో ఉన్నట్లు తోచింది. ఆమె తనను వదిలిన గంగా తీర ప్రాంతానికి వచ్చాడు వ్యాసుడు.
అచ్చటి వారు ఆమెకు శంతన మహారాజుతో పెండ్లి అయినట్లు, ఆమె అత్తవారింట్లో ఉన్నట్లు చెప్పారు. వ్యాసుని రాక తెలుసుకొని దాసరాజు వచ్చి ఆయనకు అతిథి సత్కారం చేశాడు. తర్వాత వ్యాస మహర్షి సరస్వతీ నదీ తీరంలో అందమైన చోట ఆశ్రమాన్ని నిర్మించుకొని ఉంటూ ఉన్నాడు. శంతనుడు సత్యవతి దంపతులకు చిత్రాంగదుడు, విచిత్రవీర్యుడు అనే ఇద్దరు కొడుకులు పుట్టారు. రాజదంపతులు ఆనందంతో కాలం గడుపుతున్నారు. తత్యాజ దేహం ధర్మాత్మా దేహీ జీర్ణమివాంబరం. మానవుడు తన పాత వస్త్రాన్ని వదిలిపెట్టినట్లు శంతనుడు కూడా జీర్ణమైన తన శరీరాన్ని విడిచిపెట్టాడు. శంతనునకు అంత్యక్రియలు యథావిధిగా జరిగాయి. చిత్రాంగదం తతో రాజ్యే స్థాపయామాస వీర్యవాన్. స్వయం న కృతవాన్ రాజ్యం తస్మాత్ దేవవ్రతోభవత్. భీష్ముడు శంతను మహారాజు యొక్క పెద్ద కుమారుడైనను దాసరాజుకు ఇచ్చిన మాట ప్రకారం రాజసింహాసనానికి దూరంగా ఉన్నాడు. శంతనుడి రెండవ కుమారుడైన చిత్రాంగదుడిని రాజుగా పట్టాభిషిక్తుడిని చేశారు. భీష్ముడు సోదరునకు రాజ్య పాలనలో అండగా ఉన్నాడు. చిత్రాంగదుడు గొప్ప పరాక్రమవంతుడు, శత్రువులను జయిస్తున్నాడు. ఇట్లా కాలం గడుస్తున్నది. ఒక రోజున పెద్ద సైన్యంతో చిత్రాంగదుడు అడవికి వెళ్ళాడు. అడవిలో చిత్రాంగదుడు అనే పేరుగల గంధర్వరాజును చూచాడు. ఇద్దరూ కురుక్షేత్రం అనే చోట 3 సంవత్సరాలు యుద్ధం చేశారు. ఆ యుద్ధంలో రాజుకు చిత్రాంగదుడు గంధర్వుడగు చిత్రాంగదుని చేతిలో చచ్చిపోయాడు. తర్వాత సత్యవతీ శంతనుల రెండవ కుమారుడైన విచిత్ర వీర్యుడు రాజుగా పట్టాభిషిక్తుడయ్యాడు. విచిత్ర వీర్యుడు పెరిగి పెద్దవాడయ్యాడు. భీష్ముడు తమ్ముడికి పెండ్లి ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. ఆ రోజులలోనే కాశీనగర రాజుకు అంబ, అంబిక, అంబాలిక అనే ముగ్గురు పుత్రికలు ఉన్నారు. తేన రాజ్ఞా వివాహార్థం స్థాపితాచ స్వయంవరే. ఆ రాజు తన కుమార్తెల వివాహం కొరకు స్వయంవరమును ప్రకటించాడు.
సభలోకి ముగ్గురు కుమార్తెలను రప్పించాడు. ఆ ముగ్గురు కన్యలు వారికి ఇష్టమైన వారిని భర్తగా చేసుకోవాలనే షరతు పెట్టాడు. ఆ ఆహ్వానాన్ని అందుకున్న వివిధ రాజ్యాల రాజకుమారులందరూ స్వయంవరానికి వచ్చారు. ఆ స్వయంవరానికి వెళ్ళిన భీష్ముడు మిగిలిన రాజకుమారులను జయించి ఆ ముగ్గురు రాజ్యకన్యలను తన నగరానికి తోడ్కొని వస్తాడు. మాతృవద్భగినీ వచ్చ పుత్రీ వచ్చింతయన్ కిల తిస్రసమానయామాస కన్యకా వామలోచనాః. భీష్ముడు ఆ ముగ్గురు కన్యలను తల్లులుగా, సోదరీమణులుగా, పుత్రికలుగా భావించాడు. వారిని తన తల్లి అగు సత్యవతికి ఒప్పగించాడు. ఆ కన్యలకు విచిత్ర వీర్యునితో పెండ్లి చేయటానికి ప్రయత్నాలు చేస్తున్నాడు. అప్పుడు ఆ ముగ్గురు కన్యలలో పెద్దదైన అంబ సిగ్గుపడుతూ భీష్మునితో, గంగాపుత్ర కురుశ్రేష్ఠ ధర్మజ్ఞ కులదీపక మయా స్వయంవరే సాల్వో వృతోస్తి మనసా నృపః. ఓ గంగాపుత్రుడా, నీవు కురువంశంలో శ్రేష్ఠుడవు, అన్ని ధర్మాలను కూడా తెలిసిన వాడవు. నీ వల్ల నీ వంశ ప్రతిష్టలు పెరిగాయి. నేను స్వయంవరంలో సాల్వుడు అనే రాజును మనసులో వరించాను. ఆ రాజుకు కూడా నా పట్ల ప్రేమ ఉంది. అతడు కూడా నన్ను తన మనసులోనే వరించాడు. అందువల్ల యథాయోగ్యం కురుష్వాద్య కులస్యాసస్య పరంతప. నేను సాల్వుడిని వరించిన మాట నిజమే, కానీ నీవు స్వయంవరానికి వచ్చినటువంటి రాజులందరినీ కూడాను జయించిన వాడివి. అందువల్ల ఓ భీష్మ, ఒకరికి మనసిచ్చిన దానిని నీ తమ్ముడికి భార్యగా చేయుట ఎంతవరకు సమంజసమో ఆలోచించవలసింది. ఆ తర్వాత మా పట్ల దయతో సముచితమైన నిర్ణయము తీసుకోవలసింది అని అన్నది. అప్పుడు భీష్ముడు ధర్మ సంకటంలో పడ్డాడు. పండితులను, మంత్రులను, తల్లి సత్యవతిని కలిసి సాల్వుడిని వరించానన్న అంబ విషయాన్ని గురించి సంప్రదించాడు. వారి అనుమతితో అంబతో, గచ్చేతి కన్యకాం ప్రాహ యథారుచి వరాననే. ఓ కన్యా, నీవు నీ ఇష్టానికి అనుగుణంగా వెళ్ళవచ్చును అని భీష్ముడు అన్నాడు. అప్పుడు అంబ సరాసరి సాల్వుని వద్దకు వెళ్ళింది. సాల్వునితో ఆయనను తాను ఇష్టపడినట్లు, భీష్ముడి అనుమతితో సాల్వనగరానికి వచ్చినట్లు చెబుతుంది. నీకును నా పట్ల ప్రేమానురాగాలు ఉన్నాయి కాబట్టి తనను పెండ్లి చేసుకోమని అడుగుతుంది. అప్పుడు సాల్వుడు పరోచిష్టాం చ కహ కన్యాం గృహ్ణాతి మతిమాన్ నరః అతోహం న గ్రహీష్యామి త్యక్తాం భీష్మేణ మాతృవత్తు. ఓ కన్యా, భీష్ముడికి నీ పట్ల మాతృభావన ఉండవచ్చు, కానీ ఆయన నిన్ను రథంలో తోడ్కొని వెళ్ళాడు, తన ఇంట్లో ఉంచాడు. అందువల్ల నేను నిన్ను భార్యగా స్వీకరించలేను. ఇతరులు వదిలిపెట్టిన కన్యను ఏ బుద్ధిమంతుడు కూడా పెండ్లి చేసుకోవటానికి ఇష్టపడడు. అందువల్ల మన పెండ్లి జరగదు అంటాడు. అప్పుడు ఆమె భీష్ముడి వద్దకు వచ్చి విషయం వివరించి తనను పెండ్లి చేసుకోమంటుంది, లేకపోతే చచ్చిపోతాను అంటుంది. అప్పుడు భీష్ముడు అన్యచిత్తాం కథం త్వాం వై గృహ్ణామి వరవర్ణిని. ఓ కన్యా, నీ హృదయంలో వేరే పురుషుడు ఉన్నాడు, అందువల్ల నిన్ను నేను భార్యగా ఎట్లా స్వీకరించాను? అందువల్ల నీవు తిరిగి వెళ్ళి నీ తండ్రి ఆశ్రయంలో బ్రతుకు అని అంబతో అన్నాడు. తథోక్తా సాతు భీష్మేణ జగామ వనమేవ హి తపశ్చకార విజనే తీర్థే పరమపావనే. అప్పుడు ఆమె సరాసరి అడవికి వెళ్ళి పరమ పవిత్రమైన స్థలంలో తపస్సు చేస్తుంది. అంబ యొక్క సోదరీమణులైన అంబిక, అంబాలిక ఇద్దరిని విచిత్ర వీర్యుడు పెళ్లి చేసుకున్నాడు. వారితో ఆ రాజు 9 సంవత్సరాలు ఎంతో విలాస జీవితం గడిపాడు. చివరికి క్షయవ్యాధి పీడితుడై చనిపోయాడు. ఈ విధంగా సత్యవతీ శంతనుల ఇద్దరు పుత్రులు సంతానం లేకుండానే చనిపోయారు.
రాజ్యం కురు మహాభాగా పితుస్తే శంతనోస్తుత. ఓ కుమారా, నీవు శంతనుడి యొక్క కుమారుడివే కదా, అందువల్ల నీ తండ్రి రాజ్యానికి రాజువు కావాల్సింది. అట్లాగే మన వంశం నశించకుండా ఉండేటట్లు కూడా చేయవలసింది అని ఒక రోజున ఏకాంతంగా సత్యవతి భీష్ముడిని కోరుతుంది. అప్పుడు భీష్ముడు, ప్రతిజ్ఞా మే శృతా మాతః పిత్రర్థే యా మయా కృతా నాహం రాజ్యం కరిష్యామి నచాహం దారసంగ్రహం. అమ్మా, నీకు తెలియనిదేముంది? ఇంతకుముందు నేను తండ్రి కొరకు దాసరాజుకు మాట ఇచ్చాను కదా, దానికి తగ్గట్టుగా నేను రాజ్యాన్ని పాలించను, పెళ్లి చేసుకోను, కేవలము హస్తినాపుర రాజ్యానికి సంరక్షకుడుగా మాత్రమే ఉంటాను అని సత్యవతితో ఖరాఖండిగా అంటాడు. అప్పుడు ఆమె తమ వంశం ఇంతటితో ఆగిపోతుందే అని బాధతో దిగులుతో ఉంటుంది. అప్పుడు భీష్ముడు ఆమెతో, అమ్మా, పుత్రం విచిత్ర వీర్యస్య క్షేత్రజం సోపపాదయ. అమ్మా, నీవు విచారాన్ని విడిచిపెట్టి విచిత్ర వీర్యుని భార్యకు సంతానము కలిగేటట్లు చూడు అని అంటాడు. అప్పుడు సత్యవతి తన పెద్ద కుమారుడగు వ్యాసుడిని స్మరిస్తుంది. వెంటనే వ్యాస మహర్షి వస్తాడు. రాజకుటుంబానికి వచ్చిన సంకటాన్ని గురించి తెలుపుతుంది సత్యవతి. అప్పుడు వ్యాసుని మానస సంయోగం వల్ల అంబిక ధృతరాష్ట్రుడిని, అంబాలిక పాండురాజును పుత్రులుగా పొందుతారు. ధృతరాష్ట్రుడు గొప్ప బలవంతుడైనను పూర్తిగా గుడ్డివాడు. పాండుడు పేరుకు తగినట్లు పాండువర్ణం కలవాడు. అందువల్ల సత్యవతి మరొక పౌత్రుని కోసం ఒక ఏడాది తర్వాత కోడలకు అంబాలికను ప్రేరేపిస్తుంది సంతానం కోసం.
అంబాలిక వ్యాసుని సమీపానికి తను వెళ్లకుండా తన దాసిని పంపుతుంది. ఆ దాసి నీతి కోవిదుడు, పుణ్యాత్ముడు, ధర్మము యొక్క అంశ కలిగిన వాడును అయిన విదురుడిని పుత్రుడిగా పొందుతుంది. ధృతరాష్ట్రుడు గ్రుడ్డివాడు కనుక అతనికి రాజ్యాన్ని పాలించే అర్హత లేదు. పాండుడు రాజైనాడు, విదురుడు మంత్రి అయ్యాడు. శ్రీ పరదేవతా స్వరూపులారా, ఇంతటితో శ్రీదేవి భాగవతంలోని ప్రథమ స్కంధం పూర్తి అయింది. మిగిలింది తర్వాతి ఎపిసోడులలో తెలుసుకుందాం. ఈ ఎపిసోడులోని కంటెంట్ను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంతకుముందు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడు చేసుకోండి, ఛానల్ను ప్రోత్సహించండి. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమహీషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం శ్రీ గురుచరణ సమర్పితోస్తు.